తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఖమ్మం నగరంలో ఉన్నటువంటి డిపోలో ఎవరైతే ఆర్టీసీ డిపోలో పనిచేస్తున్న కార్మికులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అందరూ కలిసి మహిళా దినోత్సవ వేడుకలు అయితే జరుపుకుంటున్నారు. ప్రస్తుతం మనం ఖమ్మంలో ఉన్నటువంటి బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఉన్నారు కొంతమంది, వారితో మాట్లాడు. మేడం చెప్పండి, ఉద్యోగస్తులంతా కలిసి మహిళా దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటాం ఎట్లా అనిపిస్తుంది? ఒక్కసారే వస్తుంది ఈ సంవత్సరానికి, ఇంత మీకంటూ స్పెషల్ డేని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
ఇక్కడ ఆర్టీసీ డిపోకి వచ్చి సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది, ఇంకా గర్వంగా కూడా ఉంది. మా ఫాదర్ ఆర్టీసీ ఎంప్లాయ్. వాళ్ళు ఇచ్చిన సహకారంతో, ఎంకరేజ్మెంట్ తోటి ఇవాళ నేను ఇంత పెద్ద డాక్టర్ని కాగలిగాను. సో ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు, అది కూడా ఫ్యామిలీ సపోర్ట్ తోటి చేయొచ్చు అన్నది ప్రతి ఒక్కళ్ళు కష్టపడి పని చేస్తే ఆడవాళ్ళు వాళ్ళతో పాటు అందరినీ ముందుకు తీసుకెళ్తారు అన్నది రుజువు చేయగలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా అందరూ కూడా ఆడవాళ్ళు ఏం తలుచుకున్నా అది చేయడానికి చాలా వేరే వాళ్ళకి కూడా ఇన్స్పిరేషన్ అయ్యేటట్టు ఉండాలి. ఈరోజు దానికి ప్రత్యేకంగా ఉన్నందుకు, మనం సెలబ్రేట్ చేసినందుకు కూడా చాలా హ్యాపీగా ఉంది. దీనికి రావడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు కూడా thank you.
Madam మీరు చెప్పండి, అంటే ఉద్యోగస్తులంతా ఒక్కరోజే మీకు ఈరోజు ఒక సెలబ్రేషన్ డేగా జరుపుకోవడం ఎట్లా అనిపిస్తుంది?
వాస్తవంగా ఉద్యోగస్తులంగా రోజు ఎంతో పని ఒత్తిడితో ఉంటాము. ఆర్టీసీ కండక్టర్లు ఎస్పెషల్లీ చెప్పాలంటే ఇప్పుడు తెలంగాణలో ఆర్టీసీ కండక్టర్లు ఏదైతే పనిచేస్తున్నామో మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ఒక యుద్ధమే చేస్తున్నాము. అయినా కూడా ఈరోజు ఆ యుద్ధంలో ఆ యుద్ధంతో కొంచెం ప్రశాంతత ఇవ్వడానికి ఒక రోజు అంటూ మాకుంది కాబట్టి ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకోవడానికి మాకు ఆర్టీసీ యాజమాన్యం ఈరోజు అవకాశం కల్పించారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రతి ఒక్కళ్ళు మహిళలుగా ఏం సాధించగలరు అనేది చాలామంది నిరూపించేశారు, చాలా చోట్ల నిరూపించారు. కానీ ఇంకా సాధించవచ్చు. అది ఎప్పుడు అంటే సమాజంలో ప్రతి ఒక్కళ్ళు తమ వంతు బాధ్యతగా ఎప్పుడైతే అనుకుంటారో, మహిళల సాధారి సాధికారికత అంటారు కదా, అది ఎప్పుడైతే అందరూ మన వంతు బాధ్యత, మహిళలు అభివృద్ధి ఎక్కువ గనక ఉంటే సమాజం అభివృద్ధి పడుతుంది అనేది అందరూ గనక ఎప్పుడు భావిస్తారో అప్పుడే ఇది సాధ్యమవుతుంది. దయచేసి మహిళలందరికీ మీ తోడ్పాటును అందించండి. ముఖ్యంగా కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు గనక మా వెనక ఉంటే ప్రపంచం అంతా ఎదిరించగలగ శక్తి మహిళలకు ఉందండి. దయచేసి తల్లిదండ్రులుగా ఆడపిల్లల్ని ఎక్కడా నెగ్లెక్ట్ చేయకండి. ఆడపిల్లలు ఆది పరాశక్తిగా తయారవుతారు. ఎప్పుడు తల్లిదండ్రులుగా మనం వాళ్ళకి వాళ్ళ వెన్నంటే వాళ్ళకి సపోర్ట్ని ఇచ్చినప్పుడే. దయచేసి ఆడపిల్లల్ని ఎదగనిద్దాం, బతకనిద్దాం. Thank you.
Right, మీరు చెప్పండి అమ్మా, ఎట్లా చేసుకుంటున్నారు సెలబ్రేషన్?
చాలా బాగా చేసుకున్నాం. ముందుగా అందరికీ advance women's day, happy women's day. మాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. ఆడవాళ్ళు కాబట్టి మేము చాలా సాధించాం. ఒకటే చెప్పదలుచుకున్న, ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయొద్దు, వాళ్ళని బాగా చదివించాలి. ముందుగా మేడం గారిని చూసి మాకు చాలా గర్వంగా ఉంది. మేడం గారు ఒక ఆర్టీసీ ఎంప్లాయ్ బిడ్డ.
తనని మేము మా పిల్లలకి చూపించి ఇలా ఎదగాలని చెప్పుకుంటాం. వారు మా పిల్లలందరికీ ఇన్స్పిరేషన్. Thank you madam గారు, ఇక్కడికి వచ్చినందుకు. మాకు అన్నీ చాలా మంచి మాటలు చెప్పారు. ముందుగా ఆర్టీసీ ఎంప్లాయీ బిడ్డ అయినందుకు తనని చూసి మేము అందరం గర్వపడుతున్నాం. సమాజం కూడా చాలా ముందుకు పోవాలి, అందరూ బాగా చదువుకోవాలి, పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, చాలా మెచ్యూరిటీ మైండ్తో ఉండాలి, ఎన్నో సాధించవచ్చు మహిళ. Thank you.
మీరు చెప్పండి అమ్మా, రోజంతా కష్టపడి కష్టంతో ఇంటికి వెళ్తూ ఉంటారు, మీకంటూ ఒక రోజు ఈ సెలబ్రేషన్ డే అందరు కలిసి ఉంటారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది women's day చేసుకోవటం అనేది. మా అధికారుల సహకారంతో మేము చేసుకున్నాము. యాజ్ ఇప్పుడున్న ఇబ్బందికి చాలా సఫర్ అవుతున్నాం లేడీస్, ఇది స్కీమ్ పెట్టిన కానీ అయినా మేము వాటిని ఫేస్ చేసి ఇంట్లో అన్నీ చేసుకుంటా అన్నీ చూసుకుంటా కూడా మేము అన్నీ చేస్తున్నాం. ఉద్యోగంలో కూడా అన్ని కష్టాలు అన్నీ చేసుకుంటా కూడా మేము నెట్టుకొస్తున్నాం. మాకు మా అధికారులు సపోర్ట్ ఉంది. యాజ్ ఏ women's day చేసుకోవటం చాలా హ్యాపీగా ఉంది. ఇందులో అనితక్క పాత్ర, అదే తను ఉద్యోగం చేసుకుంటా తలసామియ పిల్లలకి అందరికీ సేవ చేసుకుంటా మళ్ళీ ఉద్యోగం చేసుకుంటా అది రన్ చేస్తుంది. ఇందులో నేను అనితక్క మా ఉద్యోగస్తులందరి తరఫున కూడా అనితక్కకి అభినందనలు. తను ఇలాగే ముందుకు వెళ్ళాలా, ఏంది మంచిగా అందరి పిల్లల్ని మంచిగా చూసుకోవాలా. మాకు అందరికీ మా అధికారుల సపోర్ట్ ఉంది. యాజ్ ఏ women's day ఎప్పుడు ఇలాగే చేసుకోవాలా, మేము ఇలాగే హ్యాపీగా ఉండాలి.
మీరు చెప్పండి అమ్మా, ఎట్లా జరుగుతుంది?
women's day celebrations చాలా గ్రాండ్గా చేసుకున్నాం. ఇప్పుడు ఆర్టీసీ డిపోలో నూట నూట ఆరు మంది కండక్టర్లు ఉన్నారు. ప్రతి సంవత్సరం ఆడది అబల కాదు సబల అని నిరూపించే ఒక అవకాశం మాకు. వాస్తవంగా మేమంతా సబలాలమే, ఎందుకంటే ఆర్టీసీ కండక్టర్ అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు అందరు చూస్తూనే ఉన్నారు. ఈ ఇలాంటి సిచ్యువేషన్లో మేము ఎలా అంటే ఎదురు ఎదురు ఎదుగుతున్నాం. ఇప్పుడు ఉద్యోగాన్ని ఎదురీది ఎంతో కష్టం, ఎంతో ఇబ్బందులు ఎదుర్కొన్నాం ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఈ సందర్భంగా కనీసం ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇయర్లీ వన్స్ పెట్టడం వల్ల కొంత మాకు రిలీఫ్ అయితే వస్తుందన్నమాట వాస్తవం. ఇలాంటి ప్రోగ్రామ్స్ అయితే మాకు కండక్ట్ ఈ ఆర్టీసీ డిపోలో మాత్రం ప్రతి ఇయర్ బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా అనుకున్న దానికంటే బాగా సెలబ్రేషన్స్ అవుతున్నాయి. చాలామంది గ్యాదర్ అవుతున్నారు, చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇలాగే ఇలాంటి ప్రోగ్రామ్స్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇది మొత్తం మీద పెద్ద ఎత్తున ఆర్టీసీలో పనిచేసే మహిళా ఉద్యోగులంతా కూడా కలిసి వాళ్ళంతా కూడా ఈ ఒక్కరోజు సెలబ్రేషన్స్ అత్యంత వైభవంగా జరుపుకుంటామని, ముఖ్యంగా రోజంతా కష్టపడి ఇంటికి వెళ్ళి ఇంట్లో పనులు చేసుకుంటూ మరలా డ్యూటీకి వచ్చి ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా తమకంటూ ఒక రోజు మహిళగా తమకంటూ ఒక రోజు ఉండటం ఎంతో గర్వకారమని వాళ్ళంతా కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. నరేష్ కిరణ్, ఖమ్మం.